ఫోటో కాదండి, వీడియో వీడియో ఫోటో తీనండి. నమస్తే అండి రాసే. హాయ్ హాయ్. అన్న నమస్తే సండి గారు.
రంగరాజు గారి నాయకత్వం, రంగరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఆరోగ్యశ్రీ అంటేనే, ఆరోగ్యం అంటేనే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది భారతదేశంలో రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీని ఇలా చెయ్యొచ్చని ప్రజలకు కానీ ప్రభుత్వాలకు కానీ తెలియజేసి ఆ రోజు అందరికీ కూడా ఆరోగ్యశ్రీలో నెట్వర్క్ హాస్పిటల్ పెట్టి, వన్ జీరో ఎయిట్లు పెట్టి, వన్ జీరో ఫోర్లు పెట్టి ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చారు. ప్రతి పేదవాడు ఎవరైతే కోటీశ్వరుడు ఏదైతే ఆ హాస్పిటల్లో ఉండి బెడ్ మీద ఉంటాడో పక్క బెడ్ మీద కూడా కరువు ని నిరుపేద కూడా వెళ్ళి వైద్యం చేసుకునే కార్యక్రమాన్ని ఆయన తీసుకొచ్చారు. దాన్ని ఈరోజు దాన్నే పొడిగిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రెండు అడుగులు ముందుకేసి సుమారు మూడు వేల జబ్బులు కూడా ఈ ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చి లిమిట్ కూడా పాతి లక్షలు లిమిట్ ఎంతనా లేకుండా లిమిట్ ఒక్కో పేషెంట్కి కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టి వైద్యం చేయించే కార్యక్రమం. మళ్ళీ అన్ని అంబులెన్స్లు అన్నింటినీ లైన్లో పెట్టి, వన్ జీరో ఫోర్ని లైన్లో పెట్టి, అలాగే నోరు లేని జీవాలకు కూడా ప్రతి మండలానికి ఒక మొబైల్ క్లినిక్ను కూడా పశువులు కూడా పెట్టడం జరిగింది, మనుషులతో పాటు పశువులు కూడా. అలాగే మారుమూల ప్రాంతాలకు కూడా వైద్యం అందాలి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి పార్లమెంట్కి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి సుమారు పదిహేడు మెడికల్ కాలేజీలు జిల్లాలు ఇరవై చేసి, పదమూడు జిల్లాలను ఇరవై ఐదు చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. మన పార్లమెంట్లో ఇటు పా పాలకొల్లు నియోజకవర్గం కానీ, నరసాపురం కానీ, ఆచంట కానీ వైద్యానికి వెళ్ళాలంటే ఏలూరు వెళ్ళాలి, సుమారు వంద కిలోమీటర్లు. అలాంటిది ఈరోజు దగ్గులూరులోనే పొలం కొని జనరల్గా అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నకాడ పెడతాం. అది మేము అలా చూడలేదు. అందరికీ ఎక్కడైతే సెంటర్ ఉంటుందో ఇటు నరసాపురానికి, ఇటు ఆచంటకి, భీమవరానికి, ఉండికి, తణుక్కి, తాడేపల్లిగూడెం అన్నిటికీ సెంటర్ పాలకొల్లు అవుతుందని చెప్పి ఆ పాలకొల్లు సెలెక్ట్ చేసి అక్కడ అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కూడా అక్కడ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఈరోజు మంత్రి గారు నెలకోసారి కార్యకర్తలు తీసుకెళ్ళి ఫోటో దిగి వచ్చేవాడు, పని అవ్వట్లేదు పని అవ్వట్లేదు. ఓ మెడికల్ కాలేజ్ అవ్వాలంటే కనీసం ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఇదే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఐదారు ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే ల్యాబులు అవ్వాలి, ఒకదాని తర్వాత ఒకటి వేస్డ్ మేనర్లో చేయాలి. అప్పటికి మూడు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించాం. ఇంకొక ఏడు మెడికల్ కాలేజీలు ప్రారంభించిన ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. మెడికల్ సీట్లు క్యా అలాట్ అయినవి కూడా క్యాన్సిల్ చేశాడండి. మె మెడికల్ కౌన్సిల్ కూడా ఏడు కాలేజీలు సీట్లు కూడా అలాట్ చేసేసారు. దాన్ని ఈరోజు పీపీఐ పద్ధతి అని పెట్టి ఆ రోజు ఎంతోమంది చిన్న సన్నకారు రైతులు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని చెప్పి ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. సుమారు అరవై లక్షలు పెట్టుకొని ఫ్రూట్స్ కోటి రూపాయలు ఎకరాలు ఖర్చు పెడితే ఇప్పుడు ఆ ఎకరా ఏ వందకో వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. రేపు పొద్దున మనకు లోపలికి వెళ్ళి పరిస్థితి ఉండదు. పేదోడు వెళ్ళి డయాలసిస్ చేయించుకోవాలన్నా వైద్యం చేయించుకోవాలన్నా ఎప్పుడైతే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయిందో దాన్ని ఇంకా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. ఈరోజు మనం పంపుతున్నాం అంటే గుంటూరులో ఈ రోజుకి మనం పేషెంట్లు అందరూ పంపుతున్నాం అంటే అక్కడ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఉన్న వల్లనే గవర్నమెంట్ స్థాయిలో కూడా మంచి వైద్యం జరుగుతుంది అక్కడ.
మీకు తెలుసు, మన ఏరియాలో అందరూ కూడా మన గుంటూరు పంపుతాం. అక్కడ మనం వచ్చిన వాళ్ళందరికీ కూడా రోజు వెయ్యి మందికి నేను భోజనం కూడా పెడుతున్నాను. అలా మన ప్రాంతంలో వచ్చినప్పుడు మనం కూడా ఇక్కడ మన ఏరియాలో చేసుకుంటానికి బాగుంటుంది. దాన్ని తీసుకెళ్ళి పీపీఐ పద్ధతి పెట్టి దాన్ని వ్యతిరేకిస్తూ మన గౌరవ గౌరవ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిలుపు మేరకు కోటి సంతకాలనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి, ఇది పెట్టిన తర్వాత పది ఒక నెలల రోజు సైక్లోన్లు, ఆ సైక్లోన్లు అయిపోయేటప్పుడు కోతలు మనకు మీకు తెలుసు. మీరు అందరూ అందరూ కూడా రైతు కుటుంబాలు, ఎక్కువ మంది కౌలు రైతులు, ఆ పక్కన వ్యవసాయం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి అరవై వేల సంతకాలకి టార్గెట్ పెడితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ ఆచంట నియోజకవర్గంలో డెబ్బై ఒక్క వెయ్యి నూట నూట నాలుగు సంతకాలు పెట్టించారు. వెళ్ళి ఎంతోమంది మేము తెలుగుదేశం నాయకులైనా కానీ బీజేపీ నాయకులైనా కానీ ప్రైవేట్ చేయటం తప్పది, మేము కూడా బాబు సంతకాలు పెడతామని ఎదుర్కొచ్చారు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రకాల ఇటు కమ్యూనిస్టులు కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ, రైతులు కానీ, ఎవరు కూడా విద్యార్థులు కానీ మేము పెడతామని ఎదరికొచ్చి సంతకం పెట్టి వాళ్ళ పూర్తి పేరు రాసి, గ్రామం రాసి, ఫోన్ నెంబర్ వేసి. ఎందుకంటే సంతకాలంటే ఏదో మన స్కూల్లో E S R present sir, S R అని చెప్తాం వెనకాల బెంచ్లో కూర్చుని అటెండెన్స్. అలా కాకుండా పూర్తిగా పేరు, తండ్రి పేరు, గ్రామం, వార్డు, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా రేపు కంప్యూటరైజ్ చేస్తున్నాం. ఈ ఫోన్ నెంబర్తో వాళ్ళ పేరు, వాళ్ళందరికీ కూడా thanks చెప్తానికి ఏదో సంతకాలు పెట్టేసి పెట్టిలో పెట్టి పంపేయట్లేదు. ఏదైతే ఈ డెబ్బై ఒక్క మంది కూడా మా ఫోన్ నెంబర్లన్నీ మా దగ్గర ఉన్నాయి. అందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు గారు పట్టుదలకి వెళ్లకుండా ఏదో ఇది మళ్ళీ ప్రైవేట్ గవర్నమెంట్ చేస్తే, కాలేజీలు చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మైలేజ్ వస్తుందని కాకుండా, ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే, ఈ హెల్త్కి ఇంపార్టెన్స్ ఎవరు ఇస్తే రాజశేఖర రెడ్డి గారి పేరు వచ్చేస్తుంది. ఈరోజు రెండు రూపాయలు బియ్యం ఉంది, ఎంతమంది మారినా అదే నందమూరి తారక రామారావు గారు ఇచ్చారంటాం. తారక రామారావు గారు రామారావు తప్ప, తెలుగుదేశం తప్ప తర్వాత ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు. అయినా క్రెడిట్ వచ్చేది ఎన్టీ రామారావు గారికి. అలాగే ఈ ఆరోగ్యశ్రీ గారి హెల్త్ ఇష్యూకి వస్తే ఆ క్రెడిట్ వచ్చేది వైఎస్ఆర్కే. దాన్ని ఏదో రకంగా బదనాం చేయాలని ఈ రోజుని ఈ ఆరోగ్యశ్రీని కానీ సీఎం రిలీఫ్ ఫండ్ని కానీ నిర్వీర్యం చేశారు. ఇచ్చేవాడు కూడా పార్టీలు, వీడు మన పార్టీయా ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు ఈ వైఎస్ఆరుడా, ఈ కమ్యూనిస్టా అని చూసి పెట్టడం. మేము ఆ రోజు ఐదేళ్ళు ఎవరు పెట్టలేదు. మీకు తెలుసు, ఈ నియోజకవర్గంలో సర్పంచ్, తెలుగుదేశం సర్పంచ్, పెనుగొండ మండలంలో అది సర్పంచ్ పార్టీ నాయకుడైన నాయకుడైతే తెలుగుదేశానికి ఇంపార్టెంట్ నాయకుడైన ఎమ్మెల్యే గారి తర్వాత మంత్రి లాంటి ఆ వ్యక్తి, మంత్రి తర్వాత ఆ వ్యక్తి నియోజకవర్గం రెండో స్థాయి మనిషి అతను. అతను చచ్చిపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, ఆ గ్రామంలో అతని మీద ఓడిపోయిన అతను, ఆ కుటుంబం ఇబ్బందుల్లో ఉందండి, అదిగో పదిహేను లక్షలు శాంక్షన్ చేయించమని నా దగ్గర శాంక్షన్ చేయించాను. ఓడిపోయిన అతను ఎవరైతే మన వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయాక తెలుగుదేశం నెగ్గిందో, సర్పంచ్ భయ స్వయంగా సర్పంచ్ భర్త పోతే హార్ట్ అటాక్ వచ్చిపోతే రా ఏలూరు మన విజయవాడ హాస్పిటల్లో అదే గ్రామంలో మా పార్టీ తరఫున పోటీ చేసిన ఆయన పోలేడు పిల్లలతో ఉన్నాడు, ఆడికి కూడా పెట్టండి అన్నాను. ఆ రోజు మేము తీలేదే. అతను ఎన్నోసార్లు ప్రెస్లో కూడా నన్ను ఆ స్థాయి స్థాయి సరిపోయినా నన్ను విమర్శించేవాడు అతను. ఏదో నేను పీతాని గారు మాట్లాడు, నన్ను ఆయన అనొచ్చు, నేను ఆయన అనొచ్చు, లేదా ఆ పార్టీ నా టీడీపీ గవర్నమెంట్ నేను అనొచ్చు, అని వైఎస్ఆర్ అనొచ్చు, కానీ సర్పంచ్ స్థాయి మనిషి అతను, నన్ను విమర్శించేవాడు అతను. దురదృష్టవశాత్తు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు చిన్న వయసులోనే. మేము ఆ రోజు జాలి చూపించలేదే, జాలి చూపించి అన్నీ ఇచ్చాం. ఎంతోమంది తెలుగుదేశం నాయకులైనా మాకే కులం లేదు, పార్టీ లేదు. మన నియోజకవర్గంలో అందరికీ నేను ఎమ్మెల్యేని. ఆ రోజు ఎవరికి వచ్చినా చేసాం, ఆఫీస్ కాడికి వస్తే చాలు. ఈరోజు అలాగా వివక్ష.